జూబ్లీహిల్స్ బరిలో భారతీయ జనతా పార్టీ తరపున గ్రేటర్ హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ రంగంలో దిగబోతున్నారా? ఎంపీ అరవింద్ బొంతు రామ్మోహన్ పేరును బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుకు సజెస్ట్ చేశారు. ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పారు. దాంతో సడన్ గా బొంతు రామ్మోహన్ పేరు ఇప్పుడు తెర ముందుకు వచ్చింది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆయన అభ్యర్థిత్వాన్ని ఆశించారు. దాదాపు నవీన్ యాదవ్కు ఖరారు అవుతుందన్న వార్తల నేపథ్యంలో రెండు రోజుల కిందటే నేను పోటీ నుంచి తప్పుకుంటున్నట్టుగా బొంతు రామ్మోహన్ ఒక ప్రకటన చేశారు. బొంతు రామ్మోహన్ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, భార్య శ్రీదేవి యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. రెండు కమ్యూనిటీల ఓట్లు కొంత జూబ్లీహిల్స్లో బలంగా ఉన్న నేపథ్యం, మాజీ మేయర్ అన్న ప్రొఫైలు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారన్న నేపథ్యం, వీటన్నిటి నడుమ సీరియస్ కంటెండర్గానే కాంగ్రెస్లో చర్చ జరిగింది. బట్ కాంగ్రెస్ టికెట్ దక్కలేదు కాబట్టి బొంతు రామ్మోహన్ బరిలో దింపితే బెటర్ రిజల్ట్స్ ఉండొచ్చు అంటూ భారతీయ జనతా పార్టీకి సలహా ఇచ్చారు ఎంపీ అరవింద్ కుమార్. మరి చూద్దాం, భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందా? నిజంగా భారతీయ జనతా పార్టీ తరపున బొంతు రామ్మోహన్ రంగంలో దిగితే పోటీ రసవత్తరంగా మారబోతుందా? Let us wait and see.